గత పది సంవత్సరాలలో దుబ్బాక నియోజకవర్గానికి చేసిన పనులపై బీఆర్ఎస్ నాయకులు శ్వేతపత్రం విడుదల చేయాలని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు అక్కం స్వామి డిమాండ్ చేశారు. దుబ్బాక నియోజకవర్గం అభివృద్ధి లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి ముందుకు సాగుతున్నారని, అది చూసి ఓర్వలేకనే తమపై విమర్శలు చేస్తున్నారని తెలిపారు. సిద్దిపేట జిల్లా తోగుట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. దుబ్బాక నియోజకవర్గంలో పెండింగ్లో ఉన్న పనులకు నిధులు మంజూరు చేయాలని శ్రీనివాసరెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇన్ఛార్జి మంత్రి కొండా సురేఖ దృష్టికి తీసుకువెళ్లగా వారు వెంటనే స్పందించి నియోజకవర్గానికి పది కోట్లు నిధులు మంజూరు చేయడం జరిగిందని తెలిపారు. తోగుట మండలంలోని స్థానిక వ్యవసాయ మార్కెట్ యార్డులో ప్రొద్దుతిరుగుడు ధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభించడం జరిగిందని, రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
దుబ్బాక నియోజకవర్గంలో దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ గౌరవనీయులు చెరుకు శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ నిధులను తీసుకొని రావడం జరిగింది. దానికి అనవసరంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు కేవలం ఒక మండలానికే నిధులు పరిమితం చేసిర్రు, ఎస్డిఎఫ్ నిధులలో గల్లంతైనాయి అని చెప్పేసి మాట్లాడడం సిగ్గుచేటు. ఎందుకంటే నెల రోజులు అవుతుంది ప్రొసీడింగ్ లెటర్ అనేటువంటిది వచ్చి, ఆ పనులు ఇప్పటివరకు ఇంకా స్టార్ట్ చేయనే లేదు, అప్పటికే దానిలో అవకతవకలు జరిగినాయని చెప్పేసి చెప్పడం విడ్డూరంగా ఉన్నది. గతంలో పది సంవత్సరాలు ఇక్కడ పరిపాలన చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఈ ప్రాంతానికి ఏం చేసినారో శ్వేతపత్రం విడుదల చేయవలసిందిగా కోరుచున్నాం. దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి చెరుకు శ్రీనివాసరెడ్డి గారు ఓడిపోయిన తెల్లారి నుంచి కూడా ప్రజలకు సేవ చేసుకుంటూ నిత్యం ప్రజలలోనే ఉంటూ ఈ ప్రాంతానికి, ఈ ప్రాంతంలో పుట్టినందుకు నేను ఈ ప్రాంతాన్ని చేయవలసినటువంటి పనుల గురించి రేవంత్ రెడ్డి దగ్గర అడిగి, అదేవిధంగా ఇన్ఛార్జి మంత్రి దగ్గరికి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను తీసుకొని పోతే పది కోట్ల నిధులను మంజూరు చేయడం జరిగింది.